అందరికీ స్వాగతం. ఈరోజు మనం ఒక చాలా ఆసక్తికరమైన విషయం గురించి మాట్లాడుకోబోతున్నాం. మనందరిలోనూ కోపం, ఆశ, అహంకారం ఇలాంటి బలహీనతలుంటాయి కదా. వాటిని దాటడానికి రకరకాల ప్రయత్నాలు చేస్తుంటాం. అయితే మనం ఈరోజు పరిశీలించబోయే ఒక ఆధ్యాత్మిక బోధన ఏమంటోందంటే, ఈ సమస్యలన్నిటికీ మూలకారణం మన శరీరంలోనే ఉందని చెప్తోంది. అంటే మనం మనల్ని చూసుకునే విధానంలోనే ఉందన్నమాట. దీని గురించి కొంచెం లోతుగా మాట్లాడుకుందాం.
అవును, ఈ బోధన ప్రకారం అసలు సమస్య ఏంటంటే మనం మనల్ని మన భౌతిక శరీరాలుగా భావించుకోవడం. ఈ ఆలోచనే మనల్ని బలహీనపరుస్తుందని, మన నిజ స్వరూపమైన ఆత్మ నుండి దూరం చేస్తోందని దీని సారాంశం.
ఒక నిమిషం. అంటే నేను ఈ శరీరం అని అనుకోవడమే అన్ని సమస్యలకు మూలమా?
ఔ, ఒక రకంగా అంతే. దీన్ని అర్థం చేసుకోవడానికి ఒక చక్కటి ఉదాహరణ చెప్తారు. ఆత్మ అనేది స్వచ్ఛమైన బంగారం లాంటిదట. కాని కాలక్రమేణా ఆ బంగారం మీద దుమ్ము, మట్టి వంటి మలినాలు చేరాయి. ఆ మలినాలే మనలోని దుర్గుణాలు.
ఓ,
ఇప్పుడు మనం చేయాల్సిన ప్రయాణం ఆ మలినాలను తొలగించి మళ్లీ స్వచ్ఛమైన బంగారంగా మారడమే అన్నమాట.
ఆహా, బంగారం మలినాల పోలిక చాలా బావుంది. అయితే ఈ మలినాలు అంటే ఈ దుర్గుణాలు మనలోకి ఎలా వస్తాయి? ఎక్కడ్నుంచి వస్తున్నాయివి?
ఇక్కడే ఈ బోధన ఇంకాస్త లోతుగా వెళుతుంది. అసలు సమాధానం మన శరీరాన్ని తయారు చేసిన పంచభూతాల్లోనే ఉందని చెబుతుంది. మనలోని ప్రతి దుర్గుణానికి ఒక మూలకానికి సంబంధముందని వివరిస్తుంది.
ఒక్క క్షణం. అంటే మన శరీరంలోని ప్రతి అణువుకు ఒక నైతిక బలహీనతకు సంబంధముందనా? ఇది ఇది వినడానికి కొంచెం పెద్ద మాటే. ఉదాహరణకు దేనికి దేనికి సంబంధముంది?
ఇది చాలా లోతైన ఆలోచన. ఇప్పుడు చూడండి, భూమితత్వాన్ని ఆకర్షణ, అనుబంధంతో ముడిపెడతారు. అంటే వస్తువుల మీద, వ్యక్తుల మీద మనకున్న పట్టు.
ఓకే, అదర్థమవుతుంది.
అలాగే జలతత్వాన్ని మోహంతో పోలుస్తారు. అంటే అది ఒక రకమైన భావోద్వేగానుబంధం.
సరే, అగ్నికి కోపానికి సంబంధం కూడా మనం సులభంగానే ఊహించవచ్చు. అది సహజంగానే అనిపిస్తుంది. కానీ మిగిలిన వాటి సంగతి ఏంటి? అంటే గాలికి అత్యాశకు మధ్య సంబంధాన్ని ఈ బోధన ఎలా వివరిస్తుంది? అదెలా?
మంచి ప్రశ్న. గాలికి సహజ గుణమేంటి? అది నిరంతరం కదులుతూ ఉంటుంది, విస్తరించాలని చూస్తోంది. అత్యాశ కూడా అంతే కదా, ఎంత ఉన్నా ఇంకా కావాలి, ఇంకా కావాలి అనే తపన.
నిజమే,
ఇక ఆకాశతత్వం అంటే ఖాళీ ప్రదేశం. అది అన్నిటికంటే ఉన్నతంగా ఉంటుంది. దాన్ని అహంకారంతో ముడిపెడతారు. అంటే నేనే గొప్ప అనే భావన.
అర్థమైంది. అంటే దేహస్పృహలో ఉండటం అంటే కేవలం నేను ఈ శరీరం అని అనుకోవడం మాత్రమే కాదు.
ఈ మూలకాలు, వాటితో ముడిపడిన దుర్గుణాల ప్రభావంలో జీవించడం అన్నమాట.
సరిగ్గా అదే.
మరి దీన్ని దాటడం ఎలా?
దానికి పరిష్కారంగా ఆత్మస్పృహను పెంపొందించుకోవాలని ఈ బోధన చెబుతుంది. నేనొక ఆత్మను, శాంతి, ప్రేమ, స్వచ్ఛత నా సహజ గుణాలు అని నిరంతరం మనకు మనం గుర్తు చేసుకోవడం.
అలా గుర్తు చేసుకుంటే సరిపోతుందా?
ఆశ్చర్యకరంగా అలా చేసినప్పుడు ఆ దుర్గుణాలతో పోరాడాల్సిన అవసరం లేదంటోంది ఈ బోధన.
పోరాడాల్సిన అవసరం లేదా? అదెలా సాధ్యం?
ఒక గదిలోకి మనం లైటు వేసినప్పుడు చీకటిని బయటకు నెట్టాల్సిన పని లేదు కదా?
అది దానంతట అదే పోతుంది.
కరెక్ట్. అలాగే ఆత్మస్పృహ అనే వెలుతురు రాగానే ఈ దేహస్పృహ అనే చీకటి వాటంతట అవే తొలగిపోతాయని ఇక్కడ వాదన.
దీనివల్ల మన దృష్టి కూడా మారుతుంది కదా?
అవును, ఇతరులలోని లోపాలను చూడటం మానేసి వారిలోని మంచి గుణాలను గమనించడం మొదలుపెడతాం.
సరే, ఇదంతా బావుంది. దీనివల్ల అంతిమంగా ఏం జరుగుతుంది? దీని లక్ష్యమేంటి?
ఇక్కడ ముఖ్యమైన విషయమేంటంటే, దేహస్పృహ నుండి ఆత్మస్పృహకు మారడమనేది కేవలం ఒక ధ్యాన పద్ధతి కాదు. అది మన ఆలోచనలను, దృష్టిని, చేతలను మొత్తంగా మనల్ని మార్చే ఒక పరివర్తన. ఇది మనల్ని అవ్యక్త స్థితికి, అంటే ఒక సూక్ష్మ చైతన్య స్థితికి తీసుకెళ్తుంది.
అవ్యక్త స్థితి అంటే?
దీన్ని ఇలా ఊహించుకోవచ్చు. బయట సముద్రంపైన ఎంత తుఫానున్నా లోపల కొన్ని వందల అడుగుల లోతుకు వెళితే అంత ప్రశాంతంగా ఉంటుంది. ఆ ప్రశాంతతే అవ్యక్త స్థితి. మనస్సును ఆత్మస్పృహతో ఆ లోతుకు తీసుకువెళ్లడమే ఈ అభ్యాసం.
ఈ ఆలోచన మనల్ని మనం చూసుకునే విధానాన్ని పూర్తిగా మార్చేలా ఉంది కదా.
నిజమే.
చివరగా ఈ బోధన మనల్ని ఆలోచింపజేయడానికి మూడు ప్రశ్నలతో వదిలేస్తుంది. నేనెవరు? నా వారెవరు? మరియు నేను ఏమి చెయ్యాలి? ఈ ప్రశ్నలు మన గుర్తింపు మన అనుభవాన్ని ఎంత లోతుగా ప్రభావితం చేస్తుందో ఆలోచించడానికి ఒక శక్తివంతమైన ప్రేరణ.